ఇప్పుడు పిల్లలు ఇష్టాయిష్టాలు అనే దాని మీద మనం మాట్లాడుకుందాము. చాలామంది దీన్ని కన్సిడర్ చేయరు. పిల్లలు ఏమిటండి, ఇష్టం ఏమిటండి, మనం ఏది మంచి మనం చెప్తాం కదా, అది వాళ్ళు ఆచరించాలి అనే దాని మీదే వీళ్ళు బేస్ అయి ఉంటారు. కానీ ఎప్పుడు కూడా మనం ఇష్టమైన పనిని అది ఎంత కష్టమైనా కూడా చాలా సులభంగా చేయడం జరుగుతుంది. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. ఇప్పుడు నాకు మొక్కలంటే చాలా చాలా ఇష్టం. నేను మొక్కలు పెంచడంలో దాదాపు నేను ఎన్ని గంటలు నేను కష్టపడుతున్నా కూడా అది నాకు కష్టం అని చెప్పేసి అనిపించదు. పైపెచ్చు ఇంకా ఇంకా చాలా ఇష్టంగా, అయ్యో ఇంకా కాసేపు చేస్తే బాగుండు కదా అని అనిపిస్తుంది. ఇందులో ఎవరి ప్రెజరు దీని మీద ఉండదు. ఏ మొక్క నన్ను చూడమని చెప్పదు. అదేవిధంగా ఇవి పెంచేసేవో చాలా డబ్బులు వస్తాయని ఆశ లేదు. కానీ ఇక్కడ మన మానసిక సంతృప్తి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అలా ఇంకొక విషయం చూద్దామండి. పిల్లలు ఆడుకుంటూ ఉంటున్నప్పుడు మీరు ఎంతసేపు వాళ్ళు ఆడుకున్నా కూడా మీరు ఇంటికి రమ్మంటే ఇంకొద్దిసేపు ఆడుకుంటానని చెప్తారు. అంటే ఆడుకోవడం కూడా ఒక పనే కదా అది. ఆడుకోవడం కూడా వాళ్ళకి ఇష్టం లేకపోతే వాళ్ళు ఆడగలరా అంతసేపు? అది కూడా ఒక విధంగా చెప్పాలంటే శారీరకంగా చాలా శ్రమతో కూడుకుంది. అయినా కానీ వాళ్ళు ఎన్ని గంటలైనా సరే, ఎందుకంటే దాన్ని వాళ్ళు ఇష్టపడుతున్నారు కాబట్టి ఆ పనిని చాలా సులభంగా చేస్తారు. ఇప్పుడు దాన్ని మనం తీసుకొచ్చి చదువుకు అన్వయిద్దామండి. చాలా మంది పేరెంట్స్ యొక్క ఆలోచన ఎలా ఉంటుందంటే, ఇదిగో పక్కింటి వాళ్ళ అబ్బాయి ఐఐటి ఏదో కోచింగ్ తీసుకున్నాడు, ఐఐటీలో జాయిన్ అయిపోయాడు, ఇంకొక అబ్బాయి ఏమో డాక్టర్ అయ్యాడు, ఇంకొక అబ్బాయి ఏమో ఏదో సీఏలో చాలా మంచి ర్యాంక్ వచ్చింది, ఇంకొక అబ్బాయి ఏమో ఐఏఎస్ అయ్యాడు, లేదా ఇంకేదో ఐపీఎస్ అయ్యాడు. నువ్వు ఏమైనా సరే నీకు ఇష్టం ఉన్నా ఏమైనా సరే మేము అక్కడ ఏదైతే కాలేజీలో అంతకుముందు ర్యాంక్స్ వచ్చాయి అక్కడ నేను తీసుకుపోయి పెట్టేస్తాము నిన్ను, నువ్వు చదవాల్సిందే. ఇప్పుడు అక్కడ ఆ పిల్లాడి యొక్క ఆ ఇష్టం మీద పాపం వాడికి ఇంకోటి చదువుకోవాలని ఉంటుంది. సపోజ్ మనకి మీకు చెప్తాను చూడండి, తను ఏదో ఒక మంచిగా ఆర్ట్స్ గ్రూప్ తీసుకొని ఇంకేదో చేయాలని ఉంటుంది. కానీ ఇక్కడ ఆ ఛాన్స్ని మనం ఇవ్వడం లేదే. ఎంతసేపటికి కూడా నువ్వేమైనా సరే నువ్వు అదే చదవాలి అదే చదవాలి అని ప్రెజర్ పెడుతున్నాం. ఈ మధ్య మనకి అక్కడక్కడ చాలా పెద్ద పెద్ద కాలేజీల్లో నుంచి వాళ్ళు ఏదో కింద సూసైడ్ చేసుకుంటున్నారనేది మనకు అనిపిస్తూ ఉంటుంది. అప్పుడేమో అందరు పేరెంట్స్ వెళ్ళిపోతారు, వాళ్ళ మీద విపరీతమైనటువంటి మీరే ఏదో చేశారని చెప్పేసేసి. నేను ఇక్కడ ఒకదాన్ని చెప్పాలనుకుంటున్నానండి, ఇష్టంగా చేసే ఏ పని మీద ఏ ప్రెషర్ ప్రభావం కూడా ఉండదు అనేది నేను చెప్తున్నాను నేను. అలాగే చదువులో కూడా ఇప్పుడు కొంతమంది వాళ్ళ ఐక్యూ లెవెల్స్ అనేది, అంటే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ ఇంకొక విషయంలో చాలా బాగుండుండొచ్చు. ఇప్పుడు టెక్నాలజీ విషయంలో చాలా బాగున్నవాడు మామూలుగా ఏమన్నా ఈ రీడింగ్ విషయంలో వాటిలో కొంచెం తక్కువగా ఉండొచ్చు. లేదా ఇంకేదైనా ఆ సైన్స్ ప్రాజెక్టులు బాగా చేసేవాడికి ఈ మిగిలినవి ఏవో ఇష్టం అని అనిపించదు. చాలా బాగా చదివేవాడికి బహుశా ఇంకే పని రాకపోవచ్చు. ఇలాగా వాళ్ళ ఇష్ట ఇష్టాలని, అందుకే నేను ఎప్పుడు ఏ పిల్లాడిని తక్కువ వాడి కింద నేను అంచనా వేయనండి. వాళ్ళు మనం క్రిటిసైజ్ చేయకూడదు. అదేవిధంగా మనం పోల్చడం అనేది చాలా తప్పని నేను చెప్తూ ఉన్నాను. నేను వాళ్ళకి ఆ ఇష్టం ఎందులో ఉందో వాళ్ళకి ఒక కాస్త ఛాయిస్ ఇవ్వాలండి. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత పేరెంట్స్ కూడా వచ్చేసేసి అడుగుతూ ఉంటారు, ఏమండి ఏ కాలేజీ బాగుందండి, ఏవి చాలా పెద్ద ర్యాంకులు వచ్చినాయండి, మనం ఎక్కడ జాయిన్ చేస్తే బాగుంటుంది పిల్లల్ని, ఫలానా చోట ఏదో వాళ్ళకి మొత్తం ఆల్ ఇండియా ఫస్ట్ వచ్చిందటండి. అవును, ఆల్ ఇండియా ఫస్ట్ వస్తే ఇప్పుడు ఇక్కడ కాదు కదా, మనం మన పిల్లాడి సామర్థ్యాన్ని చూసుకుందాం, మన పిల్లాడి యొక్క ఇంట్రెస్ట్ చూసుకుందాం, తనకి ఏది సూటబుల్లో ఇక్కడ చాలా ఆలోచించాలండి. చాలా ఆలోచించే మనం జాయిన్ చేసుకోవాలి. అదేవిధంగా స్కూల్లో కూడా ఎలా ఉంటుందంటే చాలామంది, అంటే నేను ఎందుకంటున్నానంటే పేరెంట్స్లో కూడా వాళ్ళ వాళ్ళు ఏదైతే సాధించలేకపోయారో దాన్ని పిల్లల మీద చాలా బలవంతంగా రుద్దుతూ ఉంటారండి. ఏమైనా సరేనండి, నేను డాక్టర్ కావాలనుకున్నాను, కాలేకపోయానండి, మా అబ్బాయి ఏమైనా కావాలండి, వాళ్ళు మా దగ్గరికి అప్పుడప్పుడు వస్తుంటారు, ఏమండి మా అబ్బాయి ఐఐటి కావాలనుకున్నామండి, మీరు ఏదంటే అంత అసలు అంత టాప్లో ఉండట్లేదు. ఇక్కడ నాకు అప్పుడప్పుడు చాలా నవ్వు వస్తుంటుంది. ఇప్పుడు మనం క్లాసులో అందరికీ కూడా ఒక ఒక విధంగా ఇస్తూ ఉంటాము, చాలా కేర్ ఇస్తూ ఉంటాం. అందులో ఇప్పుడు ఐఐటిలో ఫస్ట్ వచ్చిన వాడికి వాడికి ఒకటే ఒకడికే వస్తుందిలే కానీ అందరికీ అందరికీ తీసుకురాలేరు కదా. ఇది వాళ్ళ వాళ్ళ యొక్క ఐక్యూ లెవెల్స్, ఇంట్రెస్ట్ మీద ఆధారపడి ఉంటుంది. వాడి పిల్లాడిలోనే ఉందనుకోండి, నేనేమైనా సరే దీన్ని నేను చదవాలనుకున్నప్పుడు వాడు ఎంత చదువుతున్నప్పటికీ కూడా నేను ఇది కావాలి అనుకున్నాడు అనుకోండి. ఒక పిల్లాడి డ్రీమ్ ఎప్పుడు కూడా ఒక కలెక్టర్ కావాలని ఉంటుంది. కలెక్టర్ కావాలనుకున్నప్పుడు ఏంటంటే ఎంతసేపటికి దాని మీదే బేస్ అయిపోయి ఎక్కడా కూడా తను ఏదన్నా కాసేపు విశ్రమించినా కూడా అయ్యో నేను మళ్ళీ నా నా గోల్ ఇది కదా అని చెప్పి చాలా సరదాగా చదువుకుంటాడు. సరదాగా అంటే ఇక్కడ ఫుల్ కాన్సన్ట్రేట్ చేసుకుని అదే లోకంగా చదువుతూ ఉంటాడు. తను అనుకున్న డ్రీమ్ని ఎప్పుడు కూడా ఫుల్ఫిల్ చేసుకుంటాడు. దాన్ని మనం ఎంకరేజ్ చేయాలి కానీ తనకి ఇంట్రెస్ట్ లేని దాని మీద ఎప్పుడు కూడా కాదు. ఇప్పుడు ప్రతి మనిషి ఒక్కొక్కళ్ళు పేరెంట్స్ కూడా మీరు ఒక్కసారి ఆత్మపరిశీలన చేసుకోండి, ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళకే ఉంటుందండి. కూరల దగ్గర నుంచి కావచ్చు, అలవాట్ల దగ్గర నుంచి కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఎవ్వరు ఎవరిని కూడా మనం రుద్దేసేసి ఇదిగో నువ్వు ఈ కూర నీకు చాలా మంచిది, ఆరోగ్యకరమైంది కాబట్టి నువ్వు తినాలి అన్నావు అనుకోండి, అది అసలు వాళ్ళు ఏదైనా బలవంతంగా ఈ డాక్టర్ ఏదైనా ప్రిస్క్రైబ్ చేసినప్పుడు ఏదైనా బలవంతంగా తింటాడని ఇష్టంగా ఎప్పుడు తినలేరండి. కానీ వాళ్ళకి ఇష్టమైన దాన్ని ఎప్పుడు కూడా చేస్తూ ఉంటారు. ఇక్కడ దీనికి ఇక్కడ నేను ఎందుకంటున్నానంటే పిల్లల ఇష్ట ఇష్టాలు అనే దాని మీద చాలా అబ్జర్వేషన్ ఉండాలి అనేది పేరెంట్స్‌కి నేను చెప్తూ ఉన్నానండి నేను. అంతేకాకుండా ఇంకోటండి, ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని పోల్చవద్దండి. ఒక చాలా గొప్పగా పాట పాడేవాడు స- చదవలేకపోవచ్చు. బాగా చదవగలిగేవాడు పాట పాడలేకపోవచ్చు. లేకపోతే ఇంకా చాలా బాగా పనిచేసేవాడు ఇంకో పని చేయలేకపోవచ్చు. ఈ ఇప్పుడు ఇంకొక చదవలేక అప్పుడు ఇవన్నీ కూడా మనం ఒకసారి క్రోడీకరించుకుంటే ఇప్పుడు ఎవరి ఎవరు చేసే పనిలో వాడికుంది. ఓ మంచి పెయింటర్ ఉంటాడు. లేదా ఓ మంచి ఆహ్, మ- ఇంకా ఏదో ఏదైనా ఇప్పుడు కళల కళల పట్ల ఉన్నవాడు. వాళ్ళు అందులో నిష్ణాతులు కావచ్చు గానీ, వాళ్ళకేదో ఈ చదువు రాలేదు అని చెప్పేసేసి మనం అనుకోలేం కదండీ! కాబట్టి ఆ ఇంట్రెస్ట్ దాన్ని మనం ఖచ్చితంగా పిల్లల యొక్క పిల్లల పిల్లలకి కూడా ఒక వ్యక్తిత్వం ఉంది. వాళ్ళకి కూడా ఇష్టాయిష్టాలున్నాయి అనే దాన్ని గౌరవించవలసినటువంటి బాధ్యత పేరెంట్స్‌కి ఉందని చెప్పేసి కూడా నేను చెప్తున్నాను. అంతేగాని వాళ్ళ ఇష్టాలతో నాకు పని లేదండి. ఇది చ- అయితే ఒక్కటేంటంటే ఒక్కొక్కసారి వాళ్ళు మూర్ఖంగా ఏదన్నా తెలియకుండా అంటున్నప్పుడు మనం దాని గురించిన అవేర్‌నెస్ మనం కల్పించాలి. ఇప్పుడు ఆ అబ్బాయికి ఏది ఇంట్రెస్ట్ అమ్మాయికో, అబ్బాయికో ఏది ఇంట్రెస్ట్ లేకుండా ఏదో ఈ వ- అల్లరి చిల్లరిగా ఉంటున్నప్పుడు వాళ్ళలో అసలు ఎక్కడన్నా ఏదన్నా ఉందా ఇంట్రెస్ట్ పట్టుకొని ఆ దిశగా వాళ్ళని మనం తీర్చిదిద్దే విధంగా మనం చేయాలి గానీ ఆహ్, వ- మనం ఏదైనా ఏమైనా ఇక్కడే ఉన్నాం. అక్కడే ఒత్తిళ్ళు ఎందుకంటే ఇప్పుడు ప్రతి కారణం, ప్రతి సంఘటన వెనక చాలా కారణాలుంటాయండి. అవి తవ్వుకుంటూ రావాలి తప్పితే ఎక్కడో ఇప్పుడు చూడండి ఎక్కడో ఏదో ఒక అరాచకం జరిగినప్పుడు మనం మొత్తం గవర్నమెంట్‌నే వ- వ- దుయ్యబడతాం. పోలీస్ వ్యవస్థనే దుయ్యబడతాం. లేతే ఇంకేదో వాళ్ళేం చేస్తారండి? వీళ్ళ వ్యక్తిత్వ లోపంలో అసలిక్కడ పేరెంట్‌ని దుయ్యబట్టాలని చెప్పేసి నేను చెప్తున్నానండి. అవసరం వస్తే స్కూళ్ళని దుయ్యబట్టాలి. వాళ్ళు సరైన వాళ్ళు ఇవాళ ఉన్నటువంటి పరిస్థితి పరిస్థితుల మీద దుయ్యబట్టాలి. ఇవన్నిటిని చక్కదిద్దుకోవటం మీద ఆలోచన పెట్టుకోవాలి గానీ, అదేదో జరిగినప్పుడు ఎందుకు జరిగిందండి ఇలాగా? అక్కడెక్కడో గాంజా అమ్ముతున్నారటండి, ఇక్కడెక్కడో సిగరెట్ తాగుతున్నారటండి, ఇక్కడెక్కడో మందు తాగుతున్నారటండి. ఇవన్నిటి మీద పెట్టుకోవాలి. అదే విధంగా పిల్లవాడు సక్రమంగా పోదు మీ అబ్జర్వేషన్ కూడా ఉండాలి కదండీ! పేరెంట్స్ అబ్జర్వేషన్ ఉండాలి. అలాగే ఏదో పిల్లల్ని ఏదో మనం ఇంటింటికి తిప్పి తిప్పేసేసి ఆహ్, పిల్లల్ని మొత్తాన్ని మనం మన మన లాభం కోసం మనం జాయిన్ చేసుకున్నాం కదా అని చెప్పేసి స్కూల్స్ అన్నీ కూడా వాళ్ళ మీద ఆహ్, సరైన నిఘా లేకపోతే మరి పాడుగాక ఏం జరుగుతారండి? అది కాదు కదా! మనకు కావాల్సింది ఏమిటి అక్కడ? వాడి భవిష్యత్తును చక్కదిద్దాలి. వాడి జీవితాన్ని చక్కదిద్దాలి. వాడికొక మంచి అలవాట్లు మనం చేయాలి. వాడికో మంచి మంచి ఆహ్, దాన్నేమంటాం వ్యక్తిత్వాన్ని రూపుదిద్దే విధంగా చేయాలని చెప్పేసేసి అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను.